పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. నన్ను అనుసరింపగోరువాడు తనను తాను త్యజించుకొని అనుదినము తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలెను. త్రిత్వైక సర్వేశ్వరుడు గడిచిన మాసమంతా మనల్ని కాచి కాపాడి సంరక్షించినందుకు వారికి వందనములు అర్పించుకుందాం. నీతి గల తండ్రి మీకే స్తోత్రము, జీవం గల తండ్రి మీకే స్తోత్రము, ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రము, దేవుని పుత్రుడా మరియ తనయ మీకే స్తోత్రము, మార్గము సత్యము జీవము అయిన యేసు మీకే స్తోత్రము, మా మంచి కాపరి అయిన యేసు మీకే స్తోత్రము, మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు మీకే స్తోత్రము, పవిత్రాత్మదేవ మీకే స్తోత్రము, సత్యస్వరూపియగు ఆత్మ మీకే స్తోత్రము, వివేకమునొసగు ఆత్మ మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయం వచనములు ఒకటి నుండి పదహారు వరకు. ఆ పిదప యూదుల పండుగ ఒకటి వచ్చెను. ఆ సందర్భమున యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల కావలి వద్ద ఒక కోనేరు కలదు. దానిని హీబ్రూ భాషలో బెత్సతా అందురు. దానికి ఐదు మండపములున్నవి. ఇచట పెక్కుమంది గుడ్డి, కుంటి, పక్షవాత రోగులు ఆ నీటి కదలికకై నిరీక్షించుచుండెడివారు. అప్పుడప్పుడు దేవదూత దిగివచ్చి ఆ కోనేటి నీటిని కదిలించును. నీరు కదలగానే మొదట అందులో దిగినవాడు ఎటువంటి వ్యాధి నుండైనను స్వస్థత పొందును. ముప్పది ఎనిమిది ఏళ్ల నుండి వ్యాధి పీడితుడు ఒకడు అక్కడ ఉండెను. యేసు ఆ రోగిని చూచి వాడు బహుకాలం నుండి అచట ఉన్నాడని గ్రహించి, నీవు స్వస్థత పొందగోరుచున్నావా అని అతనిని అడిగెను. అందుకు అతడు, అయ్యా, నీరు కదిలినప్పుడు నన్ను ఆ కోనేటిలో దించువాడు ఎవడునూ లేడు. నేను వెళ్ళబోవుసరికి మరి ఒకడు నాకంటే ముందు దిగుచున్నాడు అని చెప్పెను. లెమ్ము, నీ పడకనెత్తుకొని నడువుము అని యేసు అతనితో చెప్పెను. వాడు తక్షణమే స్వస్థత పొంది తన పడకను తీసుకొని నడువసాగెను.
అది విశ్రాంతి దినము కావున యూదులు స్వస్థత పొందిన వానితో, ఇది విశ్రాంతి దినము, నీవు పడకను మోయుట తగదు అనిరి. అందుకు వాడు, నన్ను స్వస్థపరిచిన వ్యక్తి నాతో నీ పడకను తీసుకొని నడువుము అని చెప్పెను అనెను. పడకను తీసుకొని నడువుము అని నీతో చెప్పిన వ్యక్తి ఎవరు అని వారు ప్రశ్నించిరి. ఆయన ఎవరో స్వస్థత పొందిన వానికి తెలియదు. ఏలయనా అక్కడ జనసమూహము ఉండుటచే యేసు అచట నుండి వెళ్ళిపోయెను. అటు తర్వాత యేసు దేవాలయంలో వానిని కనుగొని, ఇదిగో నీవు స్వస్థుడవైతివి, నీకు మరింత కీడు కలగకుండుటకు ఇక పాపము చేయకుము అని చెప్పెను. అతడు వెళ్ళి యూదులతో తనను స్వస్థపరిచినది యేసు అని చెప్పెను. విశ్రాంతి దినమున ఆ పని చేసినందుకు యూదులు యేసును హింసింప మొదలిడిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. బెత్సైదా బెత్సతా కోనేరు వద్ద ఎందరో అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, గుడ్డి, కుంటి, పక్షవాత రోగులు ఎంతోమంది అక్కడ వేచి ఉంటారనమాట. ఎందుకంటే ఆ కోనేరుని అప్పుడప్పుడు దేవదూతలు వచ్చి కదిలిస్తారు. కదిలించినప్పుడు ఎవరైతే మొదటగా ఆ కోనేటి నీళ్ళలో దిగుతారో వాళ్ళు స్వస్థత పొందుతూ ఉంటారు. అలాగే ఇక్కడ ముప్పది ఏళ్ల నుండి వ్యాధి పీడితుడైన ఒకడు కూర్చొని ఉన్నాడు. అందులో కోనేరులో దిగాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ఎవరొకరు తనకంటే ముందు దిగుతూ ఉన్నారనమాట. అప్పుడు యేసు ప్రభు అక్కడికి వచ్చారనమాట. యేసు ప్రభు అక్కడికి వచ్చి ఆ రోగిని చూచి వాడు బహుకాలం నుండి అచ్చట ఉన్నాడని గ్రహించి, నీవు స్వస్థత పొందగోరుచున్నావా అని అతన్ని అడిగాను. అప్పుడు అతను ఏమని సమాధానం ఇస్తున్నాడంటే, ఈ నీళ్లు కదిలించినప్పుడు ఎవరు నన్ను దించేవాళ్ళు లేరయ్యా అని చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే అక్కడ వచ్చి తనతోని మాట్లాడుతున్న వారు ఎవరు అని అతను గ్రహించలేకపోయాడు. అందుకని అలా సమాధానం ఇస్తున్నాడు. క్రీస్తు ప్రభు అతను ముప్పై ఎనిమిది సంవత్సరాల పడిన యాతనను చూసి ఆయన పట్ల కరుణ కలిగి, లెమ్ము, నీ పడకనెత్తుకొని నడుము అని చెప్పి ఒకసారి ఆజ్ఞాపిస్తున్నారు. వెంటనే తక్షణమే అతడు స్వస్థత పొంది పడకను తీసుకొని నడవసాగాను. ఎంత గొప్ప అద్భుతమో కదా.
క్రీస్తు ప్రభు ఇక్కడ మళ్ళీ చెప్తున్నారు, ఇదిగో నీవు స్వస్థుడవైతివి, నీవు మరింత కీడుకు కలగకుండుటకు ఇక పాపం చేయకుము. ఇండైరెక్ట్గా ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, ఈ రోగము నీకు పాపం వల్లనే సంగ్రహించింది, దేవుని కృపకి ఇప్పుడు పాత్రుడు అయ్యావు, స్వస్థుడు అయ్యావు, మరి నీవు ఇంకా పాపం చేయకుండా ఉండు, ఇంకా పెద్ద రోగం రాకుండా ఉండటానికి అని చెప్పి అతన్ని ఇండైరెక్ట్గా వార్న్ చేస్తూ ఉన్నారు. ఈ వార్నింగ్ ఒకసారి మనకు కూడా వర్తిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనము మనకి ఎన్నోసార్లు అనారోగ్యం కలిగితే దేవుడు స్వస్థత ఇస్తుంటాడు. మళ్ళీ పాపంలో పడినప్పుడు మళ్ళీ ఏదో ఒక అనారోగ్యానికి లోనవుతూ ఉంటాం. మరి అటువంటి వాటి నుండి తప్పించుకోవటానికి పాపం చేయకుండా క్రీస్తు ప్రభు సన్నిధిలో ఉండటానికి ప్రయత్నిద్దాం. క్రీస్తు ప్రభు ఈ చేసిన అద్భుతానికి యూదులు విశ్రాంతి దినమున చేశాడు కాబట్టి ఆయన మీద కక్ష కట్టుకొని ఆయనను హింసింప మొదలెట్టారు అన్నమాట. ఇక్కడ నుండి క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచి ఉందుము. ప్రార్థించదము. ఓ క్రీస్తు ప్రభువా, గడచిన మార్చి మాసము మమ్మల్ని సదా కాచి కాపాడి సంరక్షించినందుకు మీకు వేలాది స్తోత్రములు ప్రభువా. ఈ ఏప్రిల్ మాసాన్ని మీ పరిశుద్ధ పాదముల చెంత సమర్పించుకొంచున్నాం ప్రభువా. మా భారములను, బరువులను, బాధ్యతలన్నిటినీ మీ పాదం చెంత సమర్పించుకొంచున్నాం ప్రభువా. మీ సులువైన కాడిని మాకు దయచేయండి ప్రభువా. మీ శాంతి, మీ సమాధానం, మీ నెమ్మదితో మమ్మల్ని ఆశీర్వదించి దీవించండి ప్రభువా. తపస్కాలంలో మిగిలిన మూడు వారాలు మేము చక్కగా సద్వినియోగం చేసుకొని మీ కృపకు పాత్రలమయ్యే భాగ్యాన్ని మాకు దయచేయండి. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.